జుట్టుకు నూనె రాయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి. చాలామంది ఏంటంటే జుట్టుకు నూనె రాయరు, హెయిర్కు అసలు ఆయిల్ అప్లై చేయరండి. ఏం చేస్తారంటే ఎప్పుడు చిన్నప్పుడు మనం చిన్నప్పుడు తల్లిదండ్రులు మన అమ్మ అమ్మ ఏం చేస్తుంది, బయటకు వెళ్తుంటే మరి తీసుకొచ్చి ఆయిల్ పెట్టకుంటే హెయిర్ ఫాలింగ్ అవుతుంది, అంత తలంతా మన హెయిర్ అంటే పాడవుతుందని చెప్పేసి చిన్నప్పుడు విపరీతంగా ఆయిల్ రాసేవాళ్ళు. అప్పుడు హెయిర్ ఎంత బాగుండేది, స్ట్రాంగ్గా ఉండేది. ఈ మధ్యకాలంలో అందరం ఏం చేస్తున్నామంటే అసలు ఆయిల్ పెట్టడమే మానేసాం. ఈ ఆయిల్ పెట్టకపోవడం వల్ల హెయిర్ మొత్తం డ్రై అయిపోతుందండి. హెయిర్ డ్రై అయిపోవడము, అలాగే జుట్టు రాలిపోవడము, అలాగే చుండ్రు ఫామ్ అవ్వడము, అలాగే దాంతోపాటు హెయిర్ పల్చగా అయిపోవడము ఇలాంటివి కనిపిస్తుంటాయి. కాబట్టి ఒక్కసారి మీరు తలకు నూనె రాయడం స్టార్ట్ చేయండి. అంటే మీరు డైలీ కాకుండా రెండు రోజులకు ఒకసారన్నా, వారానికి ఒక మూడు సార్లనన్నా నైట్ పడుకునే ముందు మంచి ఆయిల్ అప్లై చేసి మార్నింగ్ హెడ్ బాత్ చేయండి. మీకు మంచి హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. అలాగే అలాగే మెయిన్గా మన హెయిర్ అనేది వైట్ కలర్లో మారకుండా ఉంటుంది. మీరు కామన్గా మన పారాషూట్ ఆయిల్ వాడచ్చు, అలాగే ఆల్మండ్ ఆయిల్ బాదం నూనె వాడచ్చు, ఉసిరి నూనె వాడచ్చు. ఇలాంటి కొన్ని నూనెలు అనేటివి మీరు అప్పుడప్పుడు వాడడం వల్ల తలకు జుట్టు చాలా మెరుగవుతుంది. అలాగే జుట్టు రాలడం అనేది చాలా మట్టుకు కంట్రోల్ అవుతుందండి.